మీ ముగ్గురు ఎలా ఫ్రెండ్స్ అన్నది చెప్పు ఫస్ట్.
ఓకే.
అచ్చా యా
మీ ఇద్దరు బిగ్ బాస్ ఈ తర్వాత నువ్వు ఇండివిజువల్ గా నేను గెస్ చేస్తున్నా మీరిద్దరు ఇండివిజువల్ గా బయట ఫ్రెండ్స్ అయ్యారు.
బిగ్ బాస్లో ఫ్రెండ్స్.
సో ఒకసారి బర్త్డే ముందు రోజు కలిసాక ఇంకా ఆ రోజు నుంచి నోలు తక్కువ కలవడం, నేను వితిక ఎక్కువ కలవడం స్టార్ట్
ఉమ్. వీళ్ళిద్దరు పక్క పక్కన వీధుల్లో ఉంటారు. ఇది తుమ్మితే వీళ్ళింట్లో రీసౌండ్ వస్తుంది
యా
అదే
అంత దగ్గర.
సో చాలా క్లోజ్ బై కాబట్టి నోయల్ కలిసినా కలవకపోయినా మేమిద్దరం చాలా ఎక్కువ కలుస్తాం అనమాట యా
యా చిన్న చిన్న క్యాచప్స్.
సో అలాగా
బేసిక్ గా వీళ్ళిద్దరు సింక్ లో ఎక్కువ ఉంటారు నేను
సింక్ లో ఉండరు వాళ్ళు, మణికొండలో ఉంటారు.
oh my God
ఇదే ఈ దెబ్బతో నో త్రివిక్రమ్ గారు ఆ రోజు ఈ ఫ్రస్ట్రేషన్ లోనే చెప్పింటారు ఎవరో ఇలాంటిదే
జస్ట్ టెల్
బాయే ఇలాంటివి అప్పుడప్పుడు
వేసింటారు
ఇట్స్ ఓకే I and and అది నిఖిల్తో నాటకాలు అంటే ఆ మాత్రం ఉండాలి.
నాటకాలు అంటే మరి మామూలుగా ఉండవు కదా. అప్పుడప్పుడు ఇలా సో అలా మీ ముగ్గురు ఫ్రెండ్స్.
ఎస్.
Yep.
సరే, మీ ముగ్గురిని ఒకటి అడుగుతా, నేను నేను వెళ్ళాలా వద్దా?
ఎక్కడికి?
షోకి నన్ను పిలిస్తే.
అది నీ పర్సనల్ చాయిస్ డిపెండ్స్
మరి ఇంతకు ఆఫ్ కెమెరా ఇంకేదో చెప్పు.
అది పెట్టుకోప్పుడు.
అది పర్సనల్ చాయిస్.
ఆఫ్ కోర్స్ యా
కాదు, నీకు ఇప్పుడు సడన్ గా ఎవరైనా లేచి నేను తిడితే నీకు ఓకేనా?
నాకు కావాల్సిన వాళ్ళు తిడితే ఓకే.
ఎగ్జాక్ట్లీ, అక్కడ నాకు కావాల్సిన వాళ్ళు ఎవరు ఉండరు నువ్వు అనుకుంటావు.
కావాలి అనుకుంటా కానీ కాదు.
మరి ఈ ఫ్రెండ్షిప్, ఈ బాండ్.
అది ఆర్గానిక్ గా బిల్డ్ అవుతే అవుద్ది అంతే.
ఉంటది.